Hi friends, welcome to my channel. ఇంట్లో జరుగుతున్న గొడవలు అన్నిటికీ బాధపడుతూ గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారిని ఇలా అంటూ ఉంటుంది, ఇంద్రాని తీసుకురమ్మంటే ఇల్లాలిని తీసుకొచ్చాడేంటండి గౌతమ్ అని అంటూ ఉంటుంది గౌతమ్ వాళ్ళ అమ్మ. అప్పుడు వాళ్ళ నాన్నగారు సైలెంట్గా ఉండిపోతారు. ఇక అహల్య గౌతమ్తో ఇలా అంటుంటుంది, వాళ్ళందరూ నన్ను ఏవేవో మాటలు అన్నారని నేను బాధపడట్లేదండి అని అంటుండగా గౌతమ్ అహల్యని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇటువైపు గౌతమ్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారితో ఇలా అంటూ ఉంటారు, గౌతమ్ ప్రేమ గురించి పెళ్లి గురించి ఇంద్రాకి తెలిసే ఉంటుంది అని అంటూ ఉంటాడు ఆయన. ఇక ఈవిడ ఆలోచనలో పడిపోతుంది. అహల్య గౌతమ్ని మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, నాకు ఏదో అన్యాయం జరిగిందని నన్ను ఎవరో ఏమో అన్నారని నా బాధ కాదు, నా వల్ల ఇద్దరి జీవితాలు నాశనమయ్యాయి, ఒక కుటుంబం చిన్న భిన్నమైంది, అదే నా బాధంతా. నన్ను ఇంద్రాగారి బిడ్డని ఈ కుటుంబానికి దగ్గర చేయాలని మీరు ఆలోచిస్తున్నారు, కానీ దానికన్నా ముందు ఈ కుటుంబాన్ని ముందులాగా మీరు నిలబెట్టాలి అని అహల్య గౌతమ్తో అంటూ ఉండగా గౌతమ్ షాక్ అయి అహల్యని చూస్తూ ఉంటాడు. మరోవైపు గౌతమ్ ప్రేమ పెళ్లి గురించి ఇంద్రాని అడిగే మార్గమేదండి అని గౌతమ్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారిని నిలదీస్తూ ఉండగా అది తెలియాలి అంటే కాశ్మీర్ వెళ్ళాలి అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నగారు. నిజంగానే కాశ్మీర్ వెళ్తాడా? అండ్ ఇంద్ర మరణం గురించి ఆయన తెలుసుకుంటారా? ఇంద్రాకి అహల్యకి ఉన్న సంబంధం, అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం అన్నీ తెలుసుకొని గౌతమ్కి వాళ్ళ నాన్నగారు సపోర్ట్ చేస్తారా? అతిథిని పెళ్లి చేసుకోవడానికి గౌతమ్ ఒప్పుకుంటాడా? శ్రావ్య నందుల పెళ్లి జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.